ఇదిగో ఇదిగో చూడండి ఈరోజు. ఆహా, వెళ్ళిపోవాలని చూస్తుంది. ఇదిగో చూడండి, మా ఆయన అయితే వల వేస్తూ పోతాడని చెప్పే కదండి. ఇంకా అలాగే నీళ్ళల్లో వేట చేసి చూపిస్తామని చెప్పే కదండి. ఆహా ఆహా, మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళిపోతుందమ్మా. ఇదిగో చూడండి, ఏం చేపండి అది? గండ్యా? అమ్మయ్యా. Hi friends, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడైతే మళ్ళీ అయితే మేమైతే చేపలకైతే వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు చెరువుకి అయితే వచ్చామన్నమాట చేపలు పట్టడానికి. ఈ రోజు వచ్చేసి ఎన్ని చేపలు పడతాయి, అలాగే ఇంకా వచ్చేసి మా ఆయన వేట ఎలా చేస్తున్నాడు అనేది కూడా మీకు చూపిస్తామండి. ఇంకా మేమే కదండి, అలాగే మా వదిన వాళ్ళు మా అన్న వాళ్ళు కూడా వచ్చినారనమాట. నెల్లూరు నుంచి వాళ్ళు వచ్చారండి. ఇంకా వాళ్ళకి కూడా ఇలా చూపిద్దాము మా చెరువు అని కూడా తీసుకొచ్చామన్నమాట. అందరం కలిసి అయితే మేమైతే ఏటకు వచ్చామండి. రండి చూద్దాం. ఇగో వలమూట చూడండి, ఈ వలమూట వేసి ఇంకా మా ఆయన అయితే మళ్ళా చుట్టూ వేసి అవేనా అదేనండి ఒడ్లు కొట్టడం అని అంటారనమాట. దాన్ని వచ్చేసి ఇంకా ఎలా అనేది నీళ్ళల్లో ఇప్పుడు వెళ్ళాలా, పడవలకి వెళ్ళాలన్నమాట. పడవలోకి వెళ్తే అక్కడ వచ్చేసి వల వేసి చేపలు అయితే పట్టాలన్నమాట. ఓకేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి పడవలలో అయితే వెళ్ళాలని చెప్పే కదండి. ఇగోండి ఇంకా మా ఆయన అయితే మళ్ళీ కొత్త పడవ కూడా కట్టాడనమాట. ఈ రెండు వచ్చేసి మాదండి, ఇది పాత పడవ అండి. చూడండి, ఇదిగో చూడండి. ఇంకా వచ్చేసి అలాగే మా అన్న మా వదిన వచ్చినా చెప్పే కదండి. చూడండి, ఇదిగో మా అన్న ఆమె ముందు వెళ్తున్నాడు, ఇంకా అలాగే మా ఆయన వెనకాల. ఇదిగో చూడండి,
ఇది పడవ అప్పుడు పాతది, అది ఇప్పుడు కొత్త పడవ.
చూసారా ఫ్రెండ్స్, ఆ వత్తలో ఉండేదేమో కొత్త పడవ, ఈ వత్తలో ఉండేది పాత పడవ అండి మాది. ఇది వచ్చేసి ఇంకా మా నాన్నదండి. చూసారు కదండి. హాయ్ చెప్పు నా, హాయ్ చెప్పు.
మీ నాన్న కాదు అది.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
చూసారండి, ఇంకైతే మా అన్న అయితే వలమూట ఇప్పుతున్నాడు అనమాట. చూడండి, అలాగే వచ్చేసి ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా అన్న వలమూట ఇప్పే లోపల మీకు వచ్చేసి ఇప్పుడైతే మా ఊరు చెరువు చూపిస్తాను అనమాట. అంటే మొన్నటిదాకా ఎండలు కాసినాయి కదండి, ఇప్పుడు వాన పడేకల్లా ఇంకా వానలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వానలు అయితే ఇక్కడైతే చూడండి ఎంత పచ్చగా ఉందో అడవి కూడా. చూడండి, మొత్తం అయితే పచ్చగా ఉందన్నమాట, పచ్చగా వచ్చేసింది అనమాట. మళ్ళీ అడవి అయితే చూడండి ఎంత పచ్చగా ఉందో.
చూసారా ఫ్రెండ్స్, మొత్తం చూడండి మా చెరువు అయితే ఇంకా అడవి మధ్యలో ఇలా పచ్చదనం అయితే వచ్చేసిందండి. బాగుందనమాట. ఎండాకాలం కన్నా ఇప్పుడైతే ఇంకా బాగుందండి, చూడ్డానికి కూడా బాగుందనమాట. చూడండి ఎలా వచ్చేసిందో చెట్లు, ఇంకా అలాగే ఆ చెట్లకు పచ్చదనం అనేది వచ్చాక ఎంత బాగుందో చూడండి. చెరువు కూడా చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఇప్పుడు ఈ చెరువులో అయితే వేట అయితే చేస్తున్నాం అనమాట. మేము వేట చేసిన తర్వాత చూపిస్తామండి అలాగే ఎన్ని చేపలు పడినాయి ఏందనేది కూడా. చూడండి ఇప్పుడు ఈ మూట అయితే ఇంకైతే ఈ మూట వల మూట అయితే తీసుకెళ్ళి ఇంకా చేపలు అయితే పట్టాలన్నమాట. ఇప్పుడైతే వేట చేస్తున్నామండి, చేపల వేట అయితే. ఇంకా ఈ వల మూట తీసుకొని అవతలకి వెళ్ళిపోవాలి. నేను చెప్పే కదండి మీకు అయితే ఇందాకలా చూపించే కదా, అవతలకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మేమైతే వేట చేసేది కూడా చూపిస్తామండి. అలాగే చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతున్నాడు మా అన్న అయితే. చేప పడుతుందంట చేప. చూడండి చూడండి చూడండి. పడినా ఒర్రే ఒర్రే, మిస్ అయిపోయిందా? చాలా తూకం ఉందా? చాలా తూకం ఉందా? చేప వెళ్ళిపోయినట్టుందిలే. మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, చేప అయితే వెళ్ళిపోయింది అనమాట, తప్పించుకొని వెళ్ళిపోయింది. అర్ధ కేజీ ఉందంటండి చేప అయితే, అర్ధ కేజీ ఉందంట, కానీ అది వెళ్ళిపోయిందంట చూడండి. ఇంకా మా ఆయన అయితే అలాగే పట్టుకుంటాడు దాన్ని. ఆ ప్రాంతంలో ఉంది, నీ వెనకే ఉన్నట్టుంది. అయ్యో అయ్యో అదిగో వెళ్ళిపోతా ఉంది చేప. అవి నీళ్ళలో నీళ్ళు కట్టుదురు వదినా, చచ్చిపోతాయి లేకపోతే. వదినా వదినా చేపలు చచ్చిపోతాయి వదినా, పరిగెత్తున్నాడులే నువ్వురా.
చూడండి ఫ్రెండ్స్, చేప అయితే చాలా మిస్ అయిపోతున్నాయి. చేపలు దొంగ చేపలు పడకుండా పడినట్టు పడి ఏవైనా వెళ్ళిపోతున్నాయి అనమాట. మా వదిన చూడండి ఎలా ఉందో. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని రోకులు ఉన్నాయి అట సైడు. వేట అయితే ఈరోజు అయితే ఇలా జరుగుతుంది అనమాట. చూడండి, వేట అయితే నీళ్ళల్లో వేట చేస్తున్నాం మేమైతే. ఇంకా ఫ్రెండ్స్ చూద్దామండి, మళ్ళీ తర్వాత ఎలా చేస్తాం అనేది కూడా చూపిస్తా. తీసేసినాడు అనమాట. తీసేసినావు నా చేప? పిట్టగా చేప అంటున్నాడులే, కాక చేప కాదు పిట్ట అంటున్నాడులే. వాళ్ళకి వెళ్ళిపోలేదు నా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మా వదిన అయితే చిక్కమ్మ వస్తుంది. మా అన్న చేపలు పట్టేటన్ని వేస్తుంది అనమాట. మా ఆయన అయితే అక్కడైతే వాళ్ళే వేసుకుంటూ వస్తున్నాడు అండి. చూడండి, ఈ బెండ్లు ఆపొస్తున్నాయి కదా, ఆ బెండ్లు అన్నీ వాళ్ళగన్నా జాగ్రత్త అన్నా. ఏంది నాది వాళ్ళనా కొరమేనా? ఏం చేప అది? పోయిందా? పోకూడదు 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 పోకూడదు. పోయిందా? బాగున్నా వాళ్ళకి ఇటు చుట్టేయచ్చు కదన్నా దాన్ని. ఎంత పని అయిపోయింది. వాళ్ళకి పోయిందన్నా, వాళ్ళగా ఉండాలన్నా ఈ సంధి. ఇందాక నేను చూసిన బొక్క ఉందిలే. ఓ అబ్బా చినిగిపోయింది వాళ్ళడ. అదిగో అదేమో వాళ్ళగా. రోకా పట్టుకో పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేప అనేది చూపిస్తాను మీకైతే. అదిగో అదిగో ఇదిగో చూడండి రోకు. ఆహా, ఎల్లి పొలం చూస్తుంది.
ఇదిగో చూడండి, మా ఆయన అయితే వల వేస్తూ పోతున్నారని చెప్పే కదండి. ఇంకా అలాగే నీళ్ళల్లో వేట చేసి చూపిస్తామని చెప్పే కదండి. ఆహా ఆహా, మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళిపోతుందమ్మా. ఇదిగో చూడండి, ఏం చేప అన్నది? గండ్యా? అమ్మయ్యా. వాలు కాదన్నా, వాలు కాదులే, రోకేలే పడింది. చూడండి ఫ్రెండ్స్, ఎలా వేస్తున్నాడు చూడండి వలలు. మేమైతే చేప పడిందా లేదా అని చేప పడినట్టు పడినట్టు తీస్తున్నామండి. అలా చూసుకుంటూ పోవాలన్నమాట, చేప పడిందా లేదని. ఏం చేప అన్నది? ఆహా, ఆహా, రోకేనా? ఇక్కడ బుడగలు వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి మేము చేసే వేట ఎలా ఉండేది. మీకు నచ్చింటే ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.